ఇప్పుడే ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా చనిపోవడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఉపాధ్యాయుడు అయితే మృతి చెందాడనమాట. అప్పటి వరకు పాఠశాలలో గడిపిన ఆయన సహచర ఉపాధ్యాయులతోనూ విద్యార్థులతోనూ ఆప్యాయంగా మాట్లాడారు. వ్యక్తిగత పనుల వల్ల బుధవారం సెలవు పెడుతున్నానని చెప్పి ఎంఈఓకు సెలవు చీటీ పంపారు. కానీ విధి వక్రించడంతో ఆయన ఈ లోకం నుంచే శాశ్వతంగా సెలవు తీసుకున్నారు. బాపులపాడు మండలం మడిచెర్ల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుగా పనిచేస్తున్న కేవి లింగాధర్రావు చనిపోవడం అయితే జరిగిందనమాట రోడ్డు ప్రమాదంలోని. విజయవాడలో నివాసం అయితే ఉంటున్నారు ఆయన. పాఠశాల సమయం ముగియగానే ద్విచక్ర వాహనంపై మడిచెర్ల నుంచి బయలుదేరారు. వేలేరు మీదుగా వీరవల్లి కొమటి గుంట వైపు అంటే చెరువు దాటి 16వ జాతీయ నెంబర్ రహదారి సర్వీస్ రోడ్లోకి మలుపు తిరుగుతూ ఉండగా ఎదురుగా వచ్చిన పాల వ్యాన్ ఢీకొట్టింది. ఒక్కసారిగా ఎగిసి కింద పడిన ఆయన అకస్మాత్తుక స్థితిలో వెళ్ళిపోయారు. వెంటనే స్థానికులు ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పటికీ ఆయన చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.